జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి ఈ నాలుగో నెలలో ధనుస్సు రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ నాలుగో మాసానికి సంబంధించిన ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అలాగే ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు, యువత యువకులకు సంబంధించిన పరస్పరమైనటువంటి ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని విశేషమైనటువంటి విశ్లేషణలు, అలాగే ప్రేమలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఈ ప్రేమకు సంబంధించి ఏ ఏ అంశాల పట్ల ఎటువంటి ప్రమాదాలు జరగవచ్చు, కొన్ని సందర్భాలలో వాళ్ళ నిర్ణయాలు, వాళ్ళ వైఖరి విధానం కూడా ఎలా ఉండాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలియపరచడం జరుగుతుంది. 1వ తారీఖు మంగళవారంతో మొదలుకొని 30వ తారీఖు బుధవారము తదియతో ముగిసేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో మనం ఎలాగైతే ప్రతి మాసం ప్రేమ ఫలితాలు తెలియపరుస్తూ వస్తున్నామో, అలాగే ఈ నెలలో తెలియపరిచే ప్రేమ ఫలితాల్లో కొన్ని విశేషమైనటువంటి విశేషాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఈ మాసంలో మనకి తెలుగువారి సంవత్సరం అయినటువంటి శ్రీ విశ్వసనామ సంవత్సరము ఈ మాసంలో మనకు ప్రారంభం అవటము, అలాగే కొన్ని గతంలో జరిగినటువంటి బాధల నుంచి కూడా బయటపడగలిగేటటువంటి కొంత విశిష్టత కూడా ఈ సమయకాలం ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. ఈ ధనుస్సు రాశి కలిగిన వారికి గతంలో ఏదైతే ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని పరిస్థితులు కుదురుపాటు కాక ఒకరి మధ్య ఒకరికి విడిపోయినటువంటి పరిస్థితులు జరిగి, ఇంతకు ముందు ఒక 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళ పాటు ఇట్లాగా ప్రేమలలో కలిసి చాలా కాలంగా ట్రావెల్ చేస్తూ జర్నీ చేస్తూ వస్తున్నటువంటి వారి మధ్య అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోయినటువంటి వారు తిరిగి వారిని కలవటానికి ఏ ప్రయత్నాలు చేసినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా ముందుకు పోలేక, వాళ్ళ కలుసుకునేటటువంటి దారి దొరక్క, ఇక మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కలవదేమో, పూర్తిగా ఆశలు తెగిపోయామో అనుకునేటటువంటి పరిస్థితుల నుండి కూడా ఈ సమయకాలంలో దూరమైన వారు తిరిగి కలవటానికి ఈ సమయకాలం కాస్త అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ విడిపోయిన వారిని కలుసుకునే పరిస్థితి ఈ అంశం పట్ల మంచి విజయప్రదంగా ఉన్నప్పుడు తిరిగి గతంలో కన్నా ఇప్పుడు వారిని కలుపుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే కొంతమంది తమ ప్రేమని ప్రేమించిన వారికి తెలియపరచడంలో భయంతో ఆగేవాళ్ళు కొంతమంది, ఒక్కొక్కరు తెలియపరచాలని మనసులో ఉన్నా కానీ చెబితే ఏం జరుగుతుందో అన్నటువంటి ఆందోళన, కొంతమంది మనసులోనే పెట్టుకుని తెలియపరచకుండా అలాగే ఉండేటటువంటి పరిస్థితులు కొన్ని. ఇట్లా మానసికమైన కన్ఫ్యూజన్లో ఏ విషయాన్ని ఒక పరస్పరంగా ఒక విధానానికి రాకుండా అట్లా టెన్షన్ పడుతూ ఆందోళన పడుతున్న అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన సమస్యలు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా వీరికి మీ మనసులో ఉన్న ప్రేమని ఇష్టపడిన వారికి తెలియపరచడం వలన మీ మనసులో ఉన్న సందిగ్ధం ఒకటి విడిపోతుంది. తర్వాత ఆ విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలో మీకు తెలుస్తుంది. ఇంకా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే వారి నుంచి మీకు మంచి పాజిటివ్గానే అనుకూలతలు ఏర్పడతాయే తప్ప మీకు వ్యతిరేకతగా ఉండవు, స్త్రీకైనా పురుషుడికైనా. కాబట్టి ఈ సమయకాలంలో మీరు 6వ తారీఖు నుంచి 22వ తారీఖు వ్యవధి వరకు ఇలాంటి విషయాలకు సంబంధించిన అంశాలు తెలియపరచుకోవటం మీకు మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా కొంతమంది ప్రేమ విషయంలో తల్లిదండ్రులు తెలియపరచడానికి కొంత భయభక్తులతో భయపడేవారు, చెబితే ఏమన్నా జరుగుతుందని భయంతో ఆగేవారు, చెప్పాలని మనసులో ఉన్నా కానీ చెప్పేటటువంటి పరిస్థితులు రాకుండా ఆగిపోయేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వారికి ఒక్కొక్కరు ఉద్యోగం వచ్చాక చదువు పూర్తయి మంచి సెటిల్ అయిన తర్వాత పెద్దవాళ్ళకు తెలియపరుద్దామని అనుకునేటటువంటి పరిస్థితుల్లో కొంతమంది ఉంటారు. కానీ ఈలోపు వారికి ఏదైనా సంబంధాలు చూడటము, పెళ్లి సంబంధాలకు సంబంధించిన ప్రయత్నాలు ముందుకు వెళ్ళటము, తీరా ఏదైనా ముడిపడ్డాక ఇంకాస్త మీ సమస్య మీకు ఎన్ని ప్రయత్నాలు చేసి తీర్చుకోవడానికి ప్రయత్నం చేసినా వాళ్ళు తీసుకున్న నిర్ణయాల ముందు అది ఒప్పుకోకపోవడం, అది ఇంకా మీకు పెద్దదవుతుంది. కాబట్టి ఈ మాసంలో ఏదైతే మీరు కాస్త సంబంధాలు అవి మీ దగ్గరకు రాకడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నా సరే ముందుగా మీరు వెళ్ళి ఏదైనా ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి విషయంలో, స్త్రీ విషయంలో మీ మనసులో ఏదైనా ఉంటే దాన్ని పూర్తిగా పెద్దవాళ్ళకి తెలియపరిచి దాని నుంచి కొన్ని సహాయ సహకారాలు పొందేటటువంటి ప్రయత్నాలు మాత్రం మీకు అనుకూలంగా ఉన్నాయి. కొన్ని మీకు తెలియని విషయాల్ని వాళ్ళు నేర్పటము, అది మంచిగా చెడు అని ఆలోచించే ప్రయత్నం జరగటము. వివాహం అనేది రెండు కుటుంబాలు సమాజానికి సంబంధించింది కాబట్టి దానికి సంబంధించిన తగు నిర్ణయాలు తీసుకోవటము ఆ ప్రక్రియలో మీకు జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి పెద్దవాళ్ళకి తెలియపరచడం వల్ల మీకు వ్యతిరేకత కన్నా అనుకూలతగా ఉండేటటువంటి పరిస్థితులే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తెలియపరచడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక కొంత భార్యాభర్తలకు సంబంధించినటువంటి ప్రేమ అంశాలలో మాత్రము ఈ సమయకాలము ఇరువురు భార్యాభర్తల మధ్య కొంతమంది చెప్పుడు మాటలు చెప్పేటటువంటి వ్యక్తుల వలనైనా కొన్ని లేనిపోయిన సమస్యలు తయారవటం కానీ, భర్త పరస్త్రీ వలన కుటుంబంలో కొన్ని విభేదాలు ఇబ్బందులు కలిగే ప్రయత్నాలు జరగటం, గతంలో భార్య కూడా అనుకోని పరిస్థితుల్లో కొన్ని పరాయి మార్గాల్లో తప్పులకి దగ్గర అవ్వటము, దానివల్ల ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు సక్రమంగా కలిసి లేకపోవటం, పిల్లల విషయంలో కూడా సరిగ్గా పట్టించుకోకపోవటము, కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు పెరిగి పెద్దవై అవి గాలివానగా మారి ఒకరికొకరికి మధ్య సంతృప్తి సంతోషం లేనటువంటి జీవితం జీవిస్తూ ఇటు నలుగురిలోనూ పడితే ఎక్కడ సమస్యలు వస్తాయో, ఒకరు నలుగురిలో పడి నవ్వులు పాలైనా ఏ విధంగా బయటపడాలో తెలియని పరిస్థితులు. అదే మాదిరిగా కొంతమంది కోర్టు విషయం అని, బంధువుల మధ్య అని, అత్తామామల వల్ల, తల్లిదండ్రుల వల్ల, ఇలా కొన్ని పరస్పరమైనటువంటి సమస్యల వలన, ఈగో ప్రాబ్లమ్స్ వల్ల ఒకరికొకరు పడకుండా విడిపోయినటువంటి ప్రయత్నాల్లో జరిగినటువంటి భార్యాభర్తల ప్రేమల్లో కూడా ఈ సమయకాలం మీ మీ సమస్యల నుంచి, అంటే ఒక్కొక్కసారి ఒకవేళ భార్యలోనే తప్పు ఉండి భర్త మనం ఎంత సంజాయిషి చేసి చెప్పినా కానీ వినని పరిస్థితి ఏదైతే ఉంటుందో ఈ సమయంలో మీరు తెలియపరిస్తే విని అర్థం చేసుకోగలిగే ప్రయత్నం స్త్రీలోని, అలాగే పురుషుల్లో కూడా గతంలో ఎన్ని విధాలుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అర్థం కాని ప్రవర్తన ఏదైతే జరిగిందో దానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీరు అర్థమయ్యేలా చెప్పగలిగితే విని మార్గంలో రాగలిగే ప్రయత్నాలు ఇట్లా పురుషుల్లోనే జరుగుతుంది. కాబట్టి ఈ ఇరువురు మధ్య కొన్ని సమస్యలు, విభేదాలు, ఇబ్బందులు తొలగిపోయి కాస్త అన్యోన్యంగా తిరిగి తప్పును తెలుసుకొని బ్రతకగలగడానికి, నూతన జీవితం ఏర్పరచుకోవడానికి ఈ సమయం అనుకూలంగా ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయటం వలన మంచి ఫలితాలు మీకు అందుతాయని చెప్పవచ్చు. అలాగే ప్రేమికులలో కానీ స్త్రీ పురుషులలో కానీ కొంతమంది ఎక్కువగా పద్ద పద్దాకులు ఫోన్లో మాట్లాడుకోవటం, ఎక్కువగా అంటే ఇంతకు ముందు ఉన్న అలవాట్ల వల్ల కావచ్చు, 24 అవర్స్ మెసేజ్లు, 24 అవర్స్ ఫోన్లో మాట్లాడుకోవటం, ఎక్కువగా 24 గంటలు సంభాషణలు జరగటం వల్ల ఏమవుతుందంటే ఈ సమయము ఎదుటి వారిని విసిగించటము, టార్చర్ పెట్టటము, ఇంతకు ముందు ఎక్కువగా మాట్లాడినా అప్పుడు సంతోషపడేవారు ఇప్పుడు తరచూ మాట్లాడుకోవడం వల్ల విడిపోవడానికి గల కారణాలు, దూరం అవడానికి గల కారణాలు అవుతాయి. దానివల్ల కాస్త ఫోన్లో మాట్లాడేది కానీ, కలుసుకునే విధానం కానీ, తరచూ దగ్గరయ్యే విధానం కానీ ఈ సమయకాలంలో కాస్త తగ్గించటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో చాలామంది కొన్ని వివాహేతర సంబంధాలతో బాధపడేటటువంటి స్త్రీ పురుషులు, పెళ్ళైన వారు కానీ పెళ్లి కాని యువత యువకులలో కూడా కొంతమంది ఉద్యోగాల దగ్గర సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, IT రంగాల్లో కానీ, విదేశాల కోసం, చదువుల కోసం, ఉద్యోగాల కోసం వెళ్ళి అక్కడ కొన్ని పరిచయాలు, అలాగే బంధుమిత్రుల్లో కొన్ని ఏర్పడిన పరిచయాలు కాస్త ప్రేమగా మారటము, ఇరువురు మధ్య కాస్త స్నేహము, కలిసి జీవించేటటువంటి విధానం మొదలవటం, కొన్ని రోజుల తర్వాత వేరే మధ్య వాళ్ళ వలన విడిపోయే పరిస్థితి రావటము, లేదంటే కొంతకాలం కలిసి నమ్మించి స్నేహం చేసి అన్ని విధాలు కలిసి తిరిగిన తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు ఒప్పుకోవడం లేదు, ఇంట్లో వాళ్ళు మాకు ఇష్టం లేదని చెబుతున్నారు, తర్వాత వాళ్ళు ఒప్పుకోకపోతే నేనేం చేయలేనని ఈ తరహాగా స్త్రీ నుంచి కానీ పురుషుడి నుంచి కానీ లేదంటే యువత యువకుల నుంచి కానీ ఎదురవ్వటము, కొంతమంది అయితే కులమతాలు కుదరట్లేదని ఇలా కొన్ని, ఇలా మధ్యలో కొంత సోషల్ మీడియా ద్వారాగా వాట్సాప్లో, ఫేస్బుక్లో ఇలా పరిచయమైన ప్రేమల వల్ల కొంత నమ్మి మోసపోయి దాని పరంగా బాధపడుతున్న వారు కొంతమంది. కొంతమంది కుటుంబం, పిల్లలు, ఫ్యామిలీ అంతా ఉండి కూడా అవతల వ్యక్తి మీద పూర్తిగా భరోసా పెట్టుకొని ఇటు కుటుంబ విషయం కన్నా ఇష్టపడిన వారి మీద ఎక్కువగా ప్రేమ అభిమానం పెట్టుకున్నటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచన పడుతూ ఎలా ఏ విధంగా వారు దూరం అవుతుంటే ఆ బాధను తట్టుకోలేక వేదన పడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలంలో కొంతవరకు ఆ సమస్య నుంచి బయటపడే దారి, వాళ్ళు పడుతున్న వేదన నుంచి బయటపడేటటువంటి మార్గము, ఆ సమస్య నుంచి పూర్తిగా బయటకు వచ్చేటటువంటి ఒక సంకల్పం కూడా ఈ సమయంలో ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా ఏర్పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే చాలామందికి చాలా కాలంగా ప్రేమాభిమానంలో ఉన్నవారు అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోయే ప్రభావాలు కానీ, తల్లిదండ్రులు మాటని తీసేయకోకుండా ఉండే పిల్లలు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళకి వ్యతిరేకంగా తిరిగి వాళ్ళ ప్రేమ అనే పేరుతో దూరం అయ్యేటటువంటి పరిస్థితులు కానీ, కొంతమంది వివాహేతర సంబంధాల్లో కలిసి కలిసి జీవిస్తానని మాట ఇచ్చి వారితో కలిసి బ్రతకకుండా మధ్యలో అర్ధంతరంగా విడిచిపెట్టేటువంటి ప్రయత్నాలు కూడా ఏవి కూడా ఇవి సహజంగా మానవ తప్పిదాల వలన జరిగేవి కొంత అయితే, అంటే నమ్మించి మోసం చేసేది కొంత అయితే, కొంతమంది చెడు ప్రయోగాలు చేసి అవతల వాళ్ళ భర్తలని ఎదుటి వాళ్ళ మార్గంలో పెట్టుకునేలాగా, ఎదుటి వారి భార్యల్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకునేటట్టుగా, తర్వాత ప్రేమించిన వారిని విడిపోయేలా చేసేలాగా, ఎంతో కాలం ఉన్న ప్రేమని సంబంధం లేకుండా తెంచేటట్టు, పెద్దవాళ్ళు వాళ్ళ మధ్య ఉన్న అభిమానాన్ని కూడా తెంచి వాళ్ళకు అనుకూలంగా మార్చుకునేలాగా, పెద్దవాళ్ళకు అనుకూలంగా ఉన్న పిల్లలను కూడా పూర్తిగా ప్రేమించిన వారికి అనుకూలంగా మార్చేలాగా కొన్ని దుష్ట ప్రభావితమైనటువంటి వశీకరణలని, చెడు ప్రయోగాలని, మరుగుమందని, కొన్ని తాంత్రిక ప్రభావానికి సంబంధించిన కార్యక్రమాలని, ఈ తరహా ప్రయోగ ప్రభావాలు జరిగినప్పుడు ఇలాంటి సమస్యలు తప్పకుండా ఉద్భవిస్తాయి. ఈ సమస్యలు ఏమవుతాయంటే మీరు ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా చాలా లాంగ్ టైంగా సమస్యతో వెంటపడతాము, ఎంత దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నం చేసినా అవ్వకపోవటము, దాని గురించి మానసికంగా వేదన పడుతున్నాము, ఈ రకమైనటువంటి ప్రభావాలు కూడా జరుగుతుంటాయి. ఆ తరహా సంబంధించిన ఏదైనా సమస్య ఉండి దాని నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా మీరు మమ్మల్ని కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా సంప్రదించగలిగినట్టుగైతే 100కి 100% మీ సమస్యకు పూర్తిగా శాశ్వత పరిష్కారం తెలియపరచడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాసరాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.